sharmila సునీతపై బొత్స సత్యనారాయణ ఏమన్నారు? ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల పైన విమర్శలు గుప్పించారు. షర్మిల ఒక్క పార్టీలో ఉన్నారని, ఆ పార్టీ లైన్ ప్రకారం మాట్లాడుతున్నారని అన్నారు. విమర్శలు చేసేటప్పుడు ఆమె సంయమనం పాటించాలని సూచించారు. నిన్నటి వరకు చెల్లి, ఇప్పుడు ప్రత్యర్థి పార్టీకి నాయకురాలు అని అన్నారు. ఇక చెల్లి అన్న సంబంధాలు ఎక్కడుంటాయి, పెళ్లిళ్లకు పేరెంటాళ్లు ఉంటాయంటూ కామెంట్స్ చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డికి డాక్టర్ సునీతారెడ్డి ఇచ్చిన సలహాపైన మంత్రి స్పందించారు. తలకి పెట్టుకున్న బ్యాండేజీ తీసుకోవాలా లేదా అనేది జగన్ దగ్గర ఉన్న డాక్టర్లు చూసుకుంటున్నారన్నారు. ఆమె దూరం నుంచి సలహా ఇస్తున్నారంటూ సునీతపై విరుచుకుపడ్డారు. ఫోన్లో కన్సల్టెన్సీకి చెయ్యి పట్టుకుని వైద్యం చేసే డాక్టర్లకు తేడా లేదా అంటూ మంత్రి బొత్స ప్రశ్నించారు.
తప్ప రాజకీయపరమైన సంబంధాలు మాకేమీ లేవు. అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, రేపు ఉండవు రాజకీయపరమైన సంబంధాలు. మా ముఖ్యమంత్రి క్లియర్గా చెప్పారు, రాజకీయ సంబంధాలు లేవు మాకు. అంది ఇప్పుడు ఇక్కడ వచ్చాము, మా మీద వచ్చి ఇంకో నా మీద వచ్చి ఏదో దాని పేరు కరప్షన్ చేస్తామని చెప్పని టీచర్ కానీ ఈ టీవీను TV5ను లేకపోతే ఈనాడు రాశారు. అలా ఉన్నారు కదా ఇక్కడ. ఆ సంబంధాలు ఎంతవరకు మీరు పాత్రికేయ సోదరులుగా మీరు, నేను వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన ఒక పార్టీ నాయకుడిగా, ఒక మంత్రిగా నేను, దాని ఆ రిలేషన్ అది డిసైడ్ చేసేది ప్రజలు, మన రిలేషన్ అది. ఇంకేంటి?
సార్, మీరేమో టార్గెట్ 175 అంటున్నారు.
ఎస్
ఒకవైపు కూటమి, షర్మిల, సునీత, ఇప్పుడు సౌభాగ్యమ్మ కూడా లేఖ రాశారు. అయినా కూడా మా జగనన్న గుండె చలించడం లేదంటుంది చెల్లి. ఏంటి సార్ ఇవన్నీ ఎట్లా ఎదుర్కొంటారు?
అంటే సార్ ఒక విషయాన్నమ్మా, నిన్నటి వరకు మొన్నటి వరకు చెల్లి, నిన్న ఒక ప్రత్యర్థి పార్టీకి నాయకురాలు, మా మా ప్రత్యర్థి పార్టీ నాయకురాలు. ఆ పార్టీ విధానాలు, పార్టీ తాలూకా వేవ్ లెంత్ ఉంటే ఆ లైన్లో వాళ్ళు వెళ్తారు. ఇంకా చెల్లి అన్న సంబంధాలు ఎక్కడ ఉంటాయి? పెళ్ళిళ్ళకు పేరెంట్లకు ఉంటాయి కానీ, చావుకు పుట్టుకు ఉంటుంది కానీ, విధానం దగ్గర ఎవరి విధానం వాళ్ళది, ఎవరి భాష వాళ్ళది, ఎవరి వయసు, ఎవరు వ్యవహార శైలి వాళ్ళది, అంతే. దానికి ఇంకేముంది? నీ ప్రశ్న నా సమాధానం.
సార్, ఇప్పటివరకు వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయలేదు కదా, కారణం?
చేస్తారు. మేనిఫెస్టో చేయాలి, మేనిఫెస్టో చెప్పాలి, మా పార్టీ తాలూకా అది ప్రాధాన్యత కదా, చెప్తాం. అప్పుడు మీరు టీవీల్లో పేపర్లు వేసుకుందరు.
ఆవిడ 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 డాక్టర్గా సజెస్ట్ చేశారు, లేకపోతే ఎంత కాదనుకున్న అన్నయ్య అని చెప్పి చెప్పుంటారు. ఈయన కూడా రోజు డాక్టర్లు చూస్తున్నారు. డాక్టర్లు చూసిన తర్వాత వాళ్ళు సజెషన్ ఇస్తే, చూస్తున్న డాక్టర్లు సజెషన్ ఇస్తే అప్పుడు ఆయన పని చేస్తాడు. దూరంగా ఆవిడ ఉంది, దగ్గర ఉన్న డాక్టర్లు ఉన్నారు కదా, దగ్గర ఉన్న డాక్టర్లు ఉన్నారు కదా, ఆ డాక్టర్లు చెప్పాలి కదా తీసిమని. దూరంగా ఉన్న వాళ్ళు వేరు, దగ్గర ఉన్న వాళ్ళు వేరు. నువ్వు సలహా ఫోన్లో కన్సల్టింగ్కి చేయి పట్టుకొని చూసి చెప్పిన దానికి తేడా లేదు. నువ్వు డాక్టర్కి ఎందుకు వెళ్తావు? ఫోన్లో అడిగవచ్చు కదా. ఫోన్లో ఎమర్జెన్సీ అడుగుతావు, day to day activity చేసినప్పుడు వచ్చి దగ్గరికి వెళ్ళి చూపెట్టుకుంటావు. అవును చెప్పొచ్చు, తప్పే ఉంది, అది అవ్వచ్చు మేబీ. నేనేం దాన్ని కామెంట్ చేయను, డినై చేయను. నేను నీకంటే ముందు నేనే చెప్పాను కదా, నువ్వు చెప్పకముందే నేను చెప్పాను కదా మాట. ఓ డాక్టర్ గారు సజెస్ట్ చేస్తుంటారు, చేస్తున్నారు. కానీ రోజు చూస్తున్న డే టు డే చూస్తున్న డాక్టర్లు వాళ్ళు దానికి ఉంచాలా తీసేందుకు వాళ్ళు ఇస్తారు సజెషను. అది
బీజేపీ వాళ్ళు పదే పదే ఈ మాట కూడా అంటున్నారు, అవినీతి పరులను ఖచ్చితంగా జైల్లో పెడతాం.
పెడతారు, వాళ్ళని పెడతారు, వీళ్ళని పెడతారు. ఎవరు పెట్టినా దేశంలో అవినీతి చేసిన ఎవరు ఉంచరు, ఎవరు ఉంచరు. మీకు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చి అప్పుడున్న స్కామ్లు వచ్చినప్పుడు వచ్చాయి కదా, 2G scam కానీ లేకపోతే మైన్స్ కానీ, అప్పుడు దాంతోపాటు ఇవేని, అలాగే ఇప్పుడు ఎలక్ట్రానిక్ బాండ్స్ కానీ ఇంకేవో కానీ అవి వస్తాయి. ఏది చేసినా దుట్టిపోదు. ఇప్పుడు కాకపోతే 5, 5 కాకపోతే 10, 10 కాకపోతే 20. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం అంత గట్టిది, మన రాజ్యాంగం అంత గట్టిది. మన రాజ్యాంగం భారత ప్రపంచంలో రాజ్యాంగం అన్నింటి కంటే పటిష్టమైంది. తప్పు చేసిన వాడు ఎక్కడ కూడా ఎప్పుడు వెళ్ళలేరు, ఎప్పుడు దాటుగా వెళ్ళలేరు.
సార్, మీరు ఎప్పుడు ఒక ఎమోషన్ అఫెక్షన్ లీడర్ గానే తెలుసు. మొన్న ఎందుకు సార్ అంతగా ఎమోషన్ అయ్యారు?
నేను ఇమోషన్ అవ్వడం కాదు, అక్కడ నా పేరు చెప్పిన పిల్లగాని మొత్తం ఒకేసారి అందరూ, ఒకరిద్దరు కాదు అంటే.
ఒక్కసారిగా?
దాంతోపాటు ఆయన వచ్చి మీ నాన్నగారు అనగానే కొద్దిగా నాకు రాజశేఖర్ గారు గుర్తొచ్చారు. నాకు ఆయనకున్న ఆ సంబంధాలు, బాంధవ్యాలు, ఆయనతో ఉన్న అనుభవాలు అవి గుర్తొచ్చింది జస్ట్ అంతే, that's all. అంతేగాని ఇంకో ఆలోచన కాదు.